నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. తన అవయవాలలో ఒకదాన్ని డబ్బు కోసం అమ్ముతున్నట్లు తప్పుడుగా పేర్కొన్న వీడియోను చిత్రీకరించి పోస్ట్ చేసినట్లు అంగీకరించిన తర్వాత ఒక వ్యక్తిని కస్టడీకి పంపినట్లు సైబర్ క్రైమ్ ప్రాసిక్యూషన్ తెలిపింది. ఆ క్లిప్లో ఆఫ్రికన్ జాతీయుడైన ఆ వ్యక్తి సంతకం చేసిన చెక్కును పట్టుకుని నగదు తీసుకుంటున్నట్లు చూపించారు. సైబర్ క్రైమ్ డైరెక్టరేట్ అతన్ని గుర్తించి అరెస్ట్ చేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్కు పంపింది. అయితే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల దుర్వినియోగానికి వ్యతిరేకంగా పబ్లిక్ ప్రాసిక్యూషన్ చర్యలు తీసుకున్నట్లు సైబర్ క్రైమ్ ప్రాసిక్యూషన్ చీఫ్ తెలిపారు. బాధ్యతాయుతంగా ఉపయోగించాలని, చట్టపరమైన మరియు సామాజిక పరిణామాలను పరిగణలోకి తీసుకోవాలని ప్రజలను కోరారు. ప్రజాశాంతికి ఆటంకాలు కలిగించే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.